ప్రశాంతంగా ఉండే తిరుపతి ప్రాంతము ఒక్కసారే ఉలిక్కి పడింది. కుళ్ళిన శవాల వాసన వాళ్ళని హడలెత్తించింది. అసలు ఏ గ్రామంలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది, కుళ్ళిన శవాలేంటి, అసలు ఏం జరిగింది అనే విషయాల్లోకి ఒక్కసారి మనం చూసుకుంటే పోలీసులు అందించిన కథనం ప్రకారము నిజంగా వివరాల్లోకి వెళితే చాలా బాధాకరం అనిపించింది. అలాగే ఆ కుళ్ళిన శవాల్ని చూస్తూ ఉంటే దానిలో ఒక చిన్నారి కూడా ఉండడము ఇంకా విషాదానికి దారితీసింది. మరి అసలు ఈ డీటెయిల్స్ ఏంటి అనేది ఒకసారి చూసుకో.
ప్రశాంతంగా ఉండే తిరుపతి గ్రామీణ ప్రాంతంలో ఊహించని విషాదం చోటు చేసుకుంది. అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆందోళనకు గురయ్యారు. అసలు ఈ కుళ్ళిన వాసన ఎక్కడి నుంచి వస్తోంది అంటూ కూడా వెతకడం ప్రారంభించారు. ఇంతలో ఊహించని సంఘటన ఎదురైంది. మూడు కుళ్ళిన శవాల్ని చూడగానే ఒక్కసారిగా హడలెత్తిపోయారు. వెంటనే పోలీసులకి సమాచారాన్ని అందించారు. పోలీసులు సమాచారం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. ఒక వివాహేతర బంధానికి సంబంధించిన మూడు జీవితాలు అకస్మాత్తుగా ముగిసిపోయాయి. తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని దామినేడు ఇందిరమ్మ గృహాలలో కుళ్లిపోయిన స్థితిలో ఉన్న ముగ్గురి మృతదేహాలు బయటపడడంతో స్థానికులను తీవ్ర ఆందోళనకి గురిచేసింది. అక్రమ సంబంధం చివరకు విషాదాంతమైందా, లేక ఈ దారుణమైన సామూహిక మరణం వెనుక మరేదైనా కారణముందా అనే విషయంలో పోలీసులు అన్ని కోణాల్లోనే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇక పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం తమిళనాడు రాష్ట్రం గుడియాత్తంకు చెందిన ముప్పై సంవత్సరాల సత్యరాజు తన భార్యను వదిలేసి అదే ప్రాంతానికి చెందిన ముప్పై ఏళ్ల పొన్నాగుట్టే నాయగి అనే మహిళతో వివాహేతర సంబంధాన్ని పెట్టుకున్నాడు. వీరిద్దరూ మూడు నెలల క్రితం గుడియాత్తం నుంచి తిరుపతి గ్రామీణ మండలం దామినేడు ఇందిరమ్మ గృహాలకు వచ్చి కాపురం ఉంటున్నారు. పొంగేటైతో పాటు ఆమె మూడేళ్ల కుమారుడు మనీష్ కూడా వారితోనే ఉంటూ ఉన్నాడు. స్థానికంగా కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న ఈ జంట ఈ నెల ఇరవై రెండవ తేదీ ఉదయం నుంచి బయటకు కనిపించలేదు. దాదాపు వారం రోజుల పాటు ఇంటి తలుపులు మూసి ఉండడంతో ఆదివారం రాత్రి నుంచి ఇంటి నుంచి తీవ్రమైన దుర్వాసన వస్తుండడాన్ని స్థానికులు గుర్తించారు. వెంటనే తిరుచానూరు పోలీసులకు సమాచారాన్ని అందించారు. ఇంటి తలుపులు తెరిచి లోపలికి వెళ్లి చూడగానే ముగ్గురి మృతదేహాలు కుళ్ళిన స్థితిలో దుర్గంధంతో నిండుకుని కనిపించాయి. సత్యరాజు మృతదేహం ఉరికి వేలాడుతూ కనిపించింది. పొంగోటై ఆమె కుమారుడు మనీష్ మృతదేహాలు గదిలో బాత్రూం వద్ద కింద పడి ఉన్నాయి. ఘటనా స్థలంలోనే మృతదేహాల సమీపంలో విషం సీసా కూడా లభ్యమైనట్టు పోలీసులు తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఇది ఆత్మహత్యగా పోలీసులు ప్రాథమికంగా ఒక నిర్ధారణకి వచ్చారు. ఈ సామూహిక మరణం వెనుక ఉన్న కారణాలపై తిరుచానూరు పోలీసులు రెండు ప్రధాన కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ముందుగా ఆర్థిక ఇబ్బందులు లేదా మానసిక ఒత్తిడి కారణంగా పొంగోటై ఆమె కుమారుడు మనీష్ విషం సేవించి ఆత్మహత్యకు పాల్పడి ఉంటారని, ఆ తర్వాత సత్యరాజు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడి ఉంటాడని పోలీసులు అనుమానించారు.
మరోవైపు సత్యరాజ్ ముందుగా మహిళ పొంగోటేను, ఆమె కొడుకు మనీష్ ను హత్య చేసి ఆ తరువాత తాను ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడా అనే కోణంలోనూ లోతుగా విచారణ చేస్తూ ఉన్నారు. తిరుచనూరు పోలీసులు కేసు నమోదు చేసి మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. పోస్టుమార్టం నివేదిక లభ్యమైన తరువాత అసలు విషయాలు బయటపడతాయనేది పోలీసులు చెబుతూ ఉన్నారు. ఈ దారుణ ఘటనతో దామినేడు గృహాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అంతేకాదు, ముగ్గురు శవాలు ఒకేసారి కుళ్ళిన స్థితిలో చూడడంతో అక్కడున్న వారందరూ కూడా భయాందోళనని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు వారికి కళ్లతో చూసిన ఆ మృతదేహాలే ప్రతిసారి గుర్తుకు వస్తున్నాయంటూ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి కుటుంబ సభ్యులను కూడా విచారణ చేస్తూ ఉన్నారు పోలీసులు. అలాగే చుట్టుపక్కల ఉన్న వారిని కూడా ఎన్ని రోజుల నుంచి వీరు కనిపించడం లేదు, ఎన్ని రోజుల నుంచి ఇంట్లోంచి బయటకు రాలేదు అనే కోణంలో కూడా విచారణ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఇది వివాహేతర సంబంధానికి సంబంధించిన కారణమన్నట్లు పోలీసులు అనుమానాల్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి వివాహేతర సంబంధాలు చివరకు చిన్నారుల్ని కూడా కడతేర్చే స్థాయికి తీసుకుని వెళ్ళిపోతాయి అంటూ నెటిజన్లు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.